ఈ చపాతీల కోసం నన్ను ఎన్ని మాటలు అన్నారు. నువ్వు చపాతీలు వచ్చా, నువ్వు చపాతీ చేసే మోకమేనా అని. హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఏం గుడ్ ఈవినింగ్తో పాటు గుడ్ నైట్ చెప్పానని అనుకుంటున్నారా? టైం అయితే పది దాటిందండి, అందరూ పడుకున్నారనమాట. ఇప్పుడు వీడియో ఎందుకు స్టార్ట్ చేశానంటే, పొద్దున్నే మనం ఇంటి పనులు అయితే చేసుకుంటున్నాం కదా, రాళ్ళు మోసుకోవడం, మట్టి మోసుకోవడం, అక్కడైతే పనులు ఉన్నాయన్నమాట. అందువల్ల పొద్దున్నే లేచి డైరెక్ట్గా ఇంటి దగ్గర పనులు కూడా చేయకోకుండా అక్కడికి వెళ్ళిపోయి చేసుకోవడం జరుగుతుంది అనమాట. అందువల్ల ఏం చేశానంటే, నేను పొద్దున్నే టిఫిన్ కింద కూడా పిల్లలకి ఏమైనా వేసి పెట్టడానికి దగ్గర పప్పు కూడా లేదు, మినపప్పు అయిపోయింది. అందుకని గోధుమ పిండి ఉందన్నమాట. దాంతో పిల్లలకి ఏం వండట్లేదు, చపాతీలు అన్న పొద్దున్నే వాళ్ళు లేచేసరికి చక్కగా చపాతీలు చేసి, దుంపలు కూడా ఉన్నాయి, చక్కగా కూర వండి పెడదామని చెప్పానని అనుకున్నాను. ఇదంతా వాళ్ళు నిద్రపోతున్నప్పుడే జరుగుతుంది. వాళ్ళు నిద్రపోయి పొద్దున్నే లేవకముందే నేను మళ్ళీ ఇదంతా రెడీ చేసేసేయాలన్నమాట.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
అందుకని ఈ నైటే పిండి చక్కగా కలిపి పెట్టుకుంటే బాగా నానిద్ది కదా, పొద్దున్నే చక్కగా బాగా చపాతీలు వస్తాయి అని చెప్పానని ఇప్పుడైతే వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నేను కావాల్సినవి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను, చూపిస్తాను రండి. ఇదిగండి, మొన్న అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను అనమాట గోధుమ పిండి. కొద్దిగానే వాడాను, ఇంక వాడలేదన్నమాట. ఏది ఇటు కదా. ఒకసారి చపాతీలు అయ్యో చేతులంతా అయిపోయింది. ఒకసారి చపాతీలు చేస్తుంటే ఇట్లాగే ఒకసారి కామెంట్ అయితే పెట్టారండి. అంటే అప్పుడప్పుడు చేసాను చపాతీలు, లేదా నాకు చపాతీలు రాక కుదరక అయితే కాదు, అసలు నీకు చపాతీలు చేయడం వచ్చా, వంట చేయడం వచ్చా అని చెప్పాను అని అయితే అన్నారు కొంతమంది కామెంట్లలో. అంటే ఇదంతా అయిపోయినాక ఫ్రిడ్జ్ అయితే శుభ్రం చేస్తానండి, మళ్ళీ దీని మీద పాడైపోతుంది కదా. ఇంకా మనకి కలుపుకోవడానికి మీకు చూపించడానికి ఇక్కడ నాకైతే ఏం లేదు అందుబాటులో. ఇందులో కొద్దిగా నేను నూనె వేసుకుని కలుపుకుంటున్నానండి. ఇందులో అయితే మొన్న మనకి అక్కయ్య పంపించింది కదండి, నెయ్యి ఉంది, నెయ్యి కూడా వేసి కలుపుతాను. అంటే పిల్లలు ఉన్నారు కదా.
అదండి సంగతి. పిండి అయితే కలిపేసాను. చక్కగా చాలా అంటే చాలా ఇదిగోండి మెత్తగా వచ్చింది. ఈ నైట్ అంతా ఇక నానబెట్టేసేస్తాను దీని మీద ఒక ప్లేట్ పెట్టి. ప్రస్తుతానికైతే గుడ్ నైట్ అండి, మళ్ళీ పొద్దున్నే కలుసుకుందాం.
హాయ్.
ఏమో అందరికి తెలిసింది, యాజ్ it is కలిగింది. ఏడ కూర్చుని కింద అన్నం పడేసిందండి. అడిగినందుకు కలిగింది. ఎవరేమైనా అన్నారా నిన్న? సితారా ఇటు తిరుగు. అనలేదు కదరా?
నువ్వేమన్నా
మరెందుకు కలిగింది?
ఇంకా నేను తింటానండి.
నీ సంగతి ఏందమ్మా? నిద్రపోయినాక ఏదో పిచికారీ చేసినట్టుండవు.
పిచ్చుకాదా?
పిచికారి కాదు, నేను మిమ్మల్ని అంతా సవదా ఇచ్చి మళ్ళీ చపాతీ పిండి కలిపి చేశానా.
ఉమ్.
పొద్దున్నే లేగలేకపోయా. లేగలేకపోతే ఈ పిల్ల అన్నానా చర్చిలో అయ్యగారు వాక్యం అని పడుతుంది, అమ్మ నీళ్ళు కానీ వస్తే కొంచెం నీళ్ళు పట్టమ్మా అని చెప్పని అన్న. లేగలేక నేను నిద్రపోయిందని లేచేసరికి నీళ్ళు పడతమైంది, వాకిలు పడతమైంది, అంట్లు కడిగేసింది, గుడ్లు ఉతికి ఆరాయన కూడా ఆరేసేసింది.
ఉమ్. ఈ గుడ్డలు ఆమె ఉతికిందా?
ఈ గొడ్డలు ఆమె ఉతికింది
ఆరేత్తాం.
మొత్తం ఆమె.
ఓ అన్ని పనులు చేసావా?
నేను లేచి తలకు పోసుకున్నా కదా, తలకాయ దూకుని చిక్కు తీసుకుని జడేసుకుని కూర్చోను.
ఒక గుడ్డు ఉంటే ఎక్స్ట్రా ఈ పిల్లకి.
లే ఆ పిల్ల గుడ్డు లేదు, వీళ్ళిద్దరికి. ఆ పిల్ల గుడ్డు తిందల.
అసలు గుడ్డే తిన్నా అంటుంది. ఎన్ని పనులు చేసింది అక్కాయ్? ఎదురుగు తలెత్తి చూడు ఒకసారి, ఎన్ని పనులు చేసింది? ఎన్ని చేసిందిరా? అవును, ఐదు పనులు చేసింది. లే మరి చపాతీ లేవా?
వాళ్ళు తిన్న అది తింటే ఒకసారి వేస్తా చపాతీలు.
నువ్వు వెళ్ళిపోయి ఆడుకుంటా
అసలు వాళ్ళు లేచేసరికి వేసి పెడతామని చెప్పి అనుకున్నా. నేను లేచేసరికి నాకు సర్ప్రైజ్ ఇచ్చింది, నేను వాళ్ళకి ఇవ్వాల్సింది పోయి. టైం అయితే పదకొండు అయిందండి. అంటే రాత్రి అన్నం కూర ఉంటే తినేసారు కదా, అందుకని వాళ్ళు ఆకలి అవతలేదన్నారు.
ఇంకా అవ్వాల, కొంచెం టైం ఉంది.
ఇప్పుడు ఇక వాళ్ళకి ఆకలి అవుతుంది అనమాట. వాతావరణం కూడా కొద్దిగా చల్లగా ఉంది. వాళ్ళైతే స్నానం చేస్తున్నారు. స్నానం చేసేసరికి నేనైతే చపాతీలు బంగాళదుంప కూర అయితే రెడీ చేసేసాను. ఈ పచ్చిమిరకాయలు అయితే మొన్న ఒక రోజు వెళ్ళామండి లాస్ట్లో, అప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఎట్టపోయి ఎట్ట ఉంటుందని. ఇక అప్పటి నుంచి నేను ఇక పనికి వెళ్ళడం కుదరలేదనమాట. అవే ఇప్పుడు అవసరానికి ఉపయోగపడుతున్నాయి.
పిల్లలు పీకుతారు. అయ్యా ఉండి కుక్క కుక్క పిల్లలు అని చెప్పి కాలు నిలుపుకో, కాలు నిలుపుకో. అది కాదు, అది కాదు ఇచ్చేది. ఆహా, మా ఇంట్లో వేసుకున్నా.
ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, అల్లం అయితే దంచుకుంటున్నానండి.
నానా ఇటు పైకి
అబ్బా! పౌడర్ కంపెనీ ఉందా మీకు? అది ఖాళీ తిట్టరా ఫ్రిడ్జ్.
కాతలా కాతలా
పట్టుకో పట్టుకో
కాతలా.
పట్టుకో, అట్టగా ఉండు పెట్టి. <laughs>
ఇదిగో బాబు అనుకోమని నువ్వు అనుకో బాబు. నేను ఎప్పుడో అంటుకున్నా.
మేమైతే హండ్రెడ్ పర్సెంట్ ఈ సన్ఫ్లవర్ ఆయిలే వాడతామండి.
తమ్ముడు
ఎప్పుడన్నా కర్మకాలి దొరకలేదనుకోండి మన ఊర్లో అయిపోయినప్పుడు, అప్పుడు శనగ నూనె కానీ పామ్ ఆయిల్ కానీ.
పామాయిల్ వాడడం అసలు మేము.
పామ్ ఆయిల్ మ్యాక్సిమం లేదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఇదే వాడతాం అనమాట. ఇది దొరకని పక్షంలో ఇది శనగ నూనె.
టిఫిన్ రాత్రి కలిపాను కదండి, చూద్దాం రండి ఎట్టుందో. చక్కగా నెయ్యి వేసి కలిపాను, మెత్త వచ్చేసింది. రవండలు చేసేసి చపాతీ చేద్దాం. ఆ పీటాన అయ్యి కొద్దిగా ఇటు అందివా.
లైటింగ్ రావట్లేదండి, మబ్బు పట్టి ఉండే వరకు.
అది రాకూడదు క్యాబుని రాకూడదు. ఇంకో క్యాబ్ అలా
పలసగా ఉండాలి చపాతి. ఉడికినాయా?
దుంపలు అయితే ఉడికిపోయినాయండి.
ఈలోపు నేను చపాతీలు చేసేస్తాను.
కొంచెం కూడా ఇవ్వా.
నూనె వద్దు.
చపాతీ వాస్తుంది. దశావతారంలో ఏంది ఇది ఫోనా బాగా వాసిందే అనిద్ది ముసలామ.
మావు ఎదురుకొక్క ఐదు నిమిషాలు సరేనా?
ఎన్ని నిమిషాలు అందరా అత్త? ఎన్ని నిమిషాలు అంది? వాళ్ళు చదువుతుంటే చదువుతున్నాడు వీడు. చాలా మాదిరిగా సరిపోద్దా? నల్లగా రావాలా?
కొంచెం కాలాలి.
బ్యాగులు తగిలిచ్చి ఏడకి వెళ్తున్నారా?
ఏమో అట్ట పెట్టి ఉట్టికే
బడికి వెళ్తున్నా, వెనక్కి తిరుగు. వెళ్ళు బడికి వెళ్ళు.
అయినా వాళ్ళు తెలిస్తే మాకు తెలవదు.
బడి తెరిచారా?
ఆలియే
మరి వెళ్ళవేంది? పంపించమ్మా రేపు నుంచి బడికి పంపి. మాడిపోతుంది అది ఫాస్ట్గా, అది టైం లేదు ఇక. రాయలు మోసినట్టే ఉంది ఇలా.
మహిళ
మోసొచ్చామ్మా
మోసాగమ్మ నన్ను నల్లనా ఊకరాయి మోసానా?
నిన్నొక్కటేగా, నిన్నొక్కటే కానీ
నేను ఒక్కసారే కానాలి, ఒక్కటేగా కాదు. తీ. అబ్బో
గిన్నె తెచ్చుకోపో, గిన్నె ఎత్తడు వలసినాయి.
కాలిందనుకో సుర్రనిద్ది.
నేను తిత్తా నేను తిత్తా నువ్వు పట్టుకున్నాను తీసి నేను తిత్తా.
నే అబ్బా అబ్బో కాలుతుంది. చాలా ఎంత చిన్న చిన్నవి చూస్తూ ఉండంగానే పన్నెండు అయింది టైం.
అయిపోయింది.
అదే నేను అంటుంది కూడా అయిపోయిందని అంటుంది.
ఇదిగో ఈ నూనె పోయి ఒక
నేను
నూనె ఒక్కడ పోయి పని అవ్వలేదు.
అయిపోయింది అమ్మా, ఉడికింది.
అయిపోయిందమ్మా. మీద ఉందండి, రెండు రూపాయలు కడుక్కురండి నాన్న.
లేదు ఫ్రిడ్జ్ మీద
చూడండియా చూడు. ఇదిగోమ్మా.
పెట్టమ్మా, అన్నం పెట్టమ్మా ముందు. నువ్వు ఈ చపాతీలు ఇలాంటివి ఏమన్నా అయితే అసలు అన్నం ఉండదు.
ఏంద్రా హాస్టల్లో మేము ఎట్టాగ లైన్ కట్టేవాళ్ళం.
నాదే పెద్దది నిద్ర.
ఏ రోజు పుట్టింది ఆ పిల్ల? ఏ రోజు పుట్టింది?
ఏ పిల్ల?
ఐదు పిల్ల.
ఆమె జనవరి పన్నెండు.
ఏ రోజు అన్న?
ఏ రోజు? ఆదివారం పుట్టింది.
ఆదివారం పుట్టింది కాబట్టి ఇప్పుడు అలగతానే ఉండిద్ది.
ఆదివారం అలగతా. ఆదివారం పుట్టింది. ఆ ఫస్ట్ ఆదివారం పుట్టింది కాబట్టి ఆ వచ్చింది, అలిగింది కాబట్టి ఆ వచ్చింది.
ఇదండి ఇదండి
నేను అక్టోబర్ పదిహేను, నేను కూడా ఆదివారం పుట్టా.
నువ్వు ఆదివారం కాదు, నువ్వు శనివారం.
శని.
ఇది తిన్నాక మళ్ళీ వేసుకుంది, సరేనా? నువ్వు మెరగా తిన్నావు. కాలుతుంది, ఫ్యాన్ కిందకి వెళ్ళిపో.
ఆడికెళ్ళండి, ఫ్యాన్ కిందకి వెళ్ళండి.
నేను ముందే చేసుకున్నా.
మిల్కీ బాబాయ్ ఏడి? పెట్టి పట్టుకో మిల్కీ.
రెండు చాలు, ఎక్కువ ఇవ్వకు.
మిరగాయ
ఇదిగోండి పన్నెండు గంటల పది నిమిషాలకి అయితే రెడీ అయింది. పదకొండున్నరకి అని పెడితే
ఓ లాగితే వచ్చేస్తుంది.
తిని తిని తిను.
ఏట్రా అమ్మాయిలు అబ్బాయిలు ఎట్టుందమ్మా? ఎట్టుంది?
బాగుంది.
ఇంకో మాట రాలా.
రాదు,
అడిగింది ఇంకో మాట.
అందుకే రాదంటున్నా.
ఈ చపాతీల కోసం నన్ను ఎన్ని మాటలు అన్నారు. నువ్వు చపాతీలు వచ్చా, నువ్వు చపాతీ చేసే మోకమేనా అని
ఎవరు?
కామెంట్లో. చపాతీ అయితే చేయడం అందరికీ తెలుసండి. కాకపోతే నేను కూడా పిల్లలు చేసేది మీకు చూపించాలని అనుకున్నాను అనమాట. చాలామంది తెలుసు, పిండి కొంచెంసేపు నానబెట్టుకుంటే ఇది ఇలా సాఫ్ట్గా అయితే వచ్చిందని చెప్పానని. ఇప్పుడు చపాతీలు తినేసిన తర్వాత వాతావరణం అయితే చల్లగానే ఉందండి. కొద్దిగా రాళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా మోసుకోవాలన్నమాట. ఇక అంతేనండి ఈ వీడియోకి. బాయ్.